చేసుకోవచ్చు. కానీ పీడీ యాక్ట్ ఉంది. Thank you అండి. ఏ స్కీమ్ వచ్చినా అంతెందుకు ఇప్పుడు శ్రీనివాస్ సారా, సిద్ధిరామేశ్వర సార్ అనేది కాదు. విషయం ఏంటంటే, గైడ్ లైన్స్ ఏం చెప్తున్నాయంటే, నీకు జీలుగా 100 బస్తాలు ఇచ్చినా కూడా దాంట్లో డెఫినెట్గా మొన్ననే జీలుగా ఒక 2000 సంచులు ఇచ్చినాం. ఆ లిస్టు మీరు తీసినట్లయితే డెఫినెట్గా మేము రేషియో మెయింటైన్ చేస్తాం. ఇప్పుడు తీసుకుపోయే రైతు ఓసీ అయినప్పుడు కూడా ఆయనకి ఏం చెప్తామంటే, కాబట్టి వాళ్ళ పాస్బుక్ తెచ్చి తీసుకుపోండి అని చెప్తాం తప్ప, ఏ వస్తువు వచ్చినా ఒక కోటా ఉంటుంది గవర్నమెంట్లో, డెఫినెట్గా ఉంటుంది, అది ఫాలో అవుతున్నాము. రైతు బంధు ఇస్తే మన మండలానికి 10 కోట్ల బడ్జెట్ అవసరం ఉంటుంది, మన రాష్ట్రానికి 15,000 కోట్ల అవసరం ఉంటుంది. ఓన్లీ ఒక రైతు బంధే వ్యవసాయ శాఖ ద్వారా వచ్చే అప్లై చేసిన ప్రతిసారి రిజెక్టే చేస్తాం. కొత్త గైడ్లైన్స్ రాలేదు. ఇప్పుడు మొన్న మోడీ సార్ థర్డ్ ఫేజ్ మొన్న వచ్చింది కదా, ఇప్పుడే క్యాబినెట్ ఎక్స్పాండ్ మీటింగ్ కండక్ట్ చేస్తాము, పత్రికలలో వస్తుంది, మీడియాలో కూడా వస్తుంది, చేస్తాం డెఫినెట్గా. ప్రజెంట్ అయితే కట్ ఆఫ్ డేట్ పాతదే ఉంది, పాత డేట్ ఫిబ్రవరి. ధన్యవాదాలు అందరికీ, thank you అండి.
చైర్మన్ సార్కి మాట్లాడతాను.
అదే ఆయన రామదాస్ ఒక రిసిప్ట్ తీసుకోవాలి అసలు. ఆయన ఒకసారి ఇప్పుడే రెంజలే కదా అయినది, ఒకసారి పిలిచి ఆయనకి మాట్లాడాలని చెప్పి.
90 మంది, మమ్మల్ని కూడా 10 మంది మేము ఉరుకులాడుతున్నాము, మీరు గడ్డకు ఎక్కువ.
ఓవర్ గ్రామ్ ఆడడం లేదు. మన ఇప్పుడు టోటల్ ఎనిమిది గ్రామాలు ఉన్నాయి, ఎనిమిది.
రాకపోతే పీడిఓ సాబ్కు చెప్పి పిలవంపి.
కావాలిచ్చి తీపిచ్చిర్రు మెంబర్షిప్.
పిలవంపి, పీడిఓ సాబ్ని పిలవంపి.
తీసేసిర్రు పేర్లు కొన్ని.
పిలవంపి.
అలా అంటున్నా మరి బరాబరే కానీ.
మెంబర్షిప్ సార్ కావాలని
దాని
ఈ దావలో ఇంకొక ఆయన ఉన్నాడు, అని చెప్పాలి.
అరే, మాట్లాడే దాని విషయంలో.
అలా మొత్తం ఏందా మీ అన్న?
అది కాదే, నువ్వు ఇప్పుడు కూడా నడుస్తున్నాయి కదా, కొత్త రైతులు తీసుకుంటున్నారు, లోన్ తీసుకున్నారు, వాళ్ళ మెంబర్షిప్ అవుతున్నారు ఆల్రెడీ.
మెంబర్షిప్ లోన్ నాకు అవసరం లేదు.
లోన్ అయ్యో.
లోన్ నాకు అవసరం లేదు, మెంబర్షిప్ అయితే.
మేము తీసుకుంటాం, లోన్ తీసుకుంటాం సార్, మెంబర్ తీసుకుంటాం, సబ్మిట్ చేయి దాన్ని.
లోన్ నాకు అవసరం లేదు, మెంబర్షిప్ అవుతుంది.
మీటింగ్ చేసి డేట్ చెప్పేస్తాం. ఎంసీలో మొన్న తీర్మానం కూడా చేసినాం, తీర్మానం చేసినాం, దీనికి తీర్మానం చేసినాం.
మేము లోన్ లేపుతాము, లేపము, మెంబర్షిప్ అవుతుంది.
మొన్న తీర్మానం చేసినాం, ఎంసీ మీటింగ్లో చేద్దాం. సరే, ఈ రైతు భరోసా విషయంలో వచ్చిన ప్రతి గ్రామ, ఎనిమిది గ్రామాల రైతులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అదేవిధంగా ఇది మన అభిప్రాయాలు చెప్పారు, దీనికి చాలా సంతోషము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు.
సార్, ఏదైనా పంట వేస్తుంది కదా సార్, అమ్మే టైంలో ఖచ్చితంగా క్రాపు ఎంట్రీ అని చెప్పే.
పొరపాటుగా వరికి బదులుగా పడేసున్నా, లేదు వరి పంటకు బదులుగా వేరేది ఏదైనా సోయానో లేకపోతే వేరేది ఏదైనా ఫీడ్ చేస్తే అది సరిదిద్దుకునే అవకాశం మండల్లో ఉంది, మా దగ్గర ఉంది, మేము చేయగలుగుతాం. కానీ ఎవరైతే
నేటి రోజు రెంజల్ సొసైటీ పరిధిలో మహాజన సభ నిర్వహించడం జరిగింది. రైతు ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకం జరిగిన గత ప్రభుత్వంలో 100 ఎకరాలు 50 ఎకరాలు కాకుండా రైతుల మన మన అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. రైతు భరోసా అంటే ఎంతవరకు ఏ రైతుకు ఎంత రావాలా, ఎంత వస్తే బాగుంటుంది, ఆ రైతులు మన మన అభిప్రాయాలు చెప్పడం జరిగింది. ఎకరానికి కొందరు రైతులు 10 ఎకరాలు చెప్పడం జరిగింది, కొందరు 5 ఎకరాలు, ఈ రకంగా రైతులు మన మన అభిప్రాయాలు చెప్పడం జరిగింది. రైతు భరోసా అందరికీ సద్వినియోగం కావాలా, అదేవిధంగా నాలుగు కన్వర్షన్ ల్యాండ్కి ఇవ్వదని కొందరు రైతులు చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు కొనుగోలు ఇప్పుడు ఏదో మద్దతు ధర ఉంది, మద్దతు ధర బదులు 500 బోనస్ ఇవ్వడం అని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని విషయంలో రైతులకు బోనస్ కూడా రైతులకు రావాలా, వస్తేనే బాగుంటుంది. అదే ప్రైవేట్ కాకుండా గవర్నమెంట్కే ఇచ్చేస్తే రైతులకు బాగుంటుంది, ప్రైవేట్ కాకుండా గవర్నమెంట్కి ఇస్తే ఈ రైతులకు చాలా బెనిఫిట్ అవుతుంది. ఈ మా యొక్క మా పాలకవర్గం తరపు నుంచి, మా సొసైటీ తరపు నుంచి మా యొక్క అభిప్రాయం.
నేడు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం రెంజల్ మండలంలోని దూపల్లి, రెంజల్, నీల సొసైటీలలో రైతులతో మహాజన సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలలో రైతుల యొక్క సూచనలు, రైతు బంధు పైన రైతుల యొక్క సలహాలు, సూచనలను తీర్మానం రూపంలో మనం తీసుకోవడం జరిగింది. ఇట్టి తీర్మానం ఏదైతే ఉందో దాన్ని ఉన్నతాధికారులకు నివేదిస్తామని తెలియపరుస్తుంది.